జయ శ్రీరామ్, జయ హనుమాన్. సనాతన ధర్మ సభ్యులందరికీ కూడా స్వాగతము. ఈ వీడియో చూసేవారందరికీ చిన్న మనవి, ఈ వీడియోని లైక్ చేస్తూ జై శ్రీరామ్ అనే ఒక కామెంట్తో పాటుగా ఈ వీడియోని మీ బంధుమిత్రులకి షేర్ చేయగలరని మనవి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసము, రామాయణం పూర్తిగా చూడడం కోసము సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మన రామాయణంలో ఈరోజు సుందరకాండ 68వ సర్గ చెప్పుకుందాము. ఇదే సుందరకాండలోని చివరి సర్గ. ఆ శ్రీరామచంద్రునికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ ఆంజనేయ స్వామికి ఇక సుందరకాండలోని చివరి సర్గ చెప్పుకుందాము. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హనుమంతుడు ఇలా చెబుతున్నారట, ఓ రామా, నేను బయలుదేరి వస్తుంటే సీతమ్మ నాతో ఈ విధముగా పలికింది. ఓ హనుమా, ఇక్కడ జరుగుతున్న విషయాలు యథాతథంగా నా రాముడికి చెప్పి రాముడిని ఇక్కడకు తీసుకువచ్చి రావణ సంహారం చేసి నన్ను రక్షించినట్టు చేయి. ఓ హనుమా, నీవు ఇక్కడ ఉన్నంతసేపు నేను ఎంతో ధైర్యంగా ఉన్నాను. ఇప్పుడు నీవు వెళ్ళిపోతున్నావు, మరలా నా కష్టాలు మొదలవుతాయి. రాముడు తన సమగ్ర సైన్యముతో వచ్చి ఈ రావణుడిని జయించి నన్ను తీసుకొని వెళ్ళడం రాముడికి యశస్సు కలిగిస్తుంది. అంతేగాని రావణుడు నన్ను దొంగతనంగా తీసుకువచ్చినట్టు నీవు కూడా నన్ను దొంగతనంగా తీసుకుని వెళ్ళడం మంచిది కాదు అని సీతాదేవి పలికింది. ఆ మాటలకు నేను సీతాదేవితో ఇలా అన్నాను, అమ్మా సీతమ్మ, సుగ్రీవుని వద్ద ఉన్న వానరులు సామాన్యులు కారు. ఆకాశంలో ఎగురుతూ భూమిని చుట్టి రాగల సమర్థులు. ఆ వానరసేన లంక మీద ఎగరడం, లంకను చుట్టుముట్టడం నీవు అతి తొందరలోనే చూస్తావు. వారితో పాటు వచ్చిన రాముడు శత్రు సంహారం చేసి నిన్ను తీసుకొని అయోధ్యానగరం చేరి అయోధ్యకు పట్టాభిషిక్తుడు అవ్వడము నీవు తొందరలోనే చూడగలవు అని నేను సీతాదేవికి ధైర్యవచనాలు చెప్పాను. సీతాదేవి నా మాటలతో మనస్సులో శాంతిని పొందింది అని హనుమంతుడు రాముడితో చెప్పడంతో ఇలా ఇంతటితో శ్రీమద్ రామాయణ సుందరకాండ 68వ సర్గ సంపూర్ణము. ఇంతటితో శ్రీ సుందరకాండ కూడా సర్వము సంపూర్ణమయ్యింది. దీనితో సుందరకాండ శ్రవణము పూర్తి అయ్యింది. సుందరకాండ శ్రవణం అయిన తరువాత చదువుకోవాల్సిన కొన్ని శ్లోకములు ఉన్నాయి, వినవలసిన శ్లోకములు అవి కూడా నేను చెబుతాను, అవి కూడా శ్రద్ధగా వినండి. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. యదక్షరపరభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీనారాయణ నమోస్తుతే. అనేన శ్రీ సుందరకాండ శ్రవణేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్సమేత శ్రీరామచంద్ర సుప్రీత సుప్రసన్న వరదో భవతు. హరి ఓం తత్సత్. ఆ శ్రీరాముని అనుగ్రహంతో ఇంతటితో సుందరకాండ శ్రవణము పూర్తి అయింది. ఇక అతి తొందరలోనే రామాయణంలోని తర్వాత సర్గ ప్రారంభించుకుందాము. హరి ఓం తత్సత్ అని చెప్పుకుందాము. హరి ఓం తత్సత్.